హలో అండి, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా ఈరోజు బాగున్నాను. ఇది సోమవారం రోజు vlog అండి. అంటే సోమవారం రోజు ఆఫీస్కి వెళ్ళిపోయాను నేను. కొంచెం బాగాలేదు ఆ రోజు, ఫీవర్ వచ్చింది. ఇది మంగళవారం రోజున వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఈరోజైతే కొంచెం బాగానే ఉంది, ఫీవర్ తగ్గిపోయింది. కాకపోతే కొంచెం గొంతు చేంజ్ అయిపోయింది అంతే, మిగతాదంతా బాగానే ఉంది. సోమవారం రోజున ఏమేం చేశాను అనేది నేను మీతో షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఏం చేయడానికి ఓపిక లేదు, ఓపిక లేకపోయినా చేసుకోవాలి కదా, తప్పదు కదా. ఇంకా అందుకే నేను ఇడ్లీ పిండి రుబ్బానని చెప్పి ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి. అది నాకు ఇలా పనిచేసిందా అని అనిపిస్తుంది. కొన్ని కొన్ని రిలేట్ అయిపోతాయి కదా మనకి అన్నీ, ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇడ్లీ అయితే వేస్తున్నాను. చట్నీ చేయొద్దు అని అనుకున్నాను కానీ చట్నీ కూడా చేశాను, ఇంకా తప్పదు కదా. చట్నీ కూడా చేసా, పల్లీ చట్నీ. ఇప్పుడైతే వేయించలేదు, కాకపోతే కొంచెం టైం పట్టింది అవి వేయించడానికి. ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. కొంచెం మనకి ఏం జరిగినా నాకైతే ఎస్పెషల్లీ నేను ఇలాగే ఆలోచిస్తాను. ఇడ్లీ పిండి రుబ్బాను, ఈ ఇడ్లీలు నాకు ఫీవర్ వచ్చినప్పుడు ఇలా చేసుకుంటున్నాను కదా, ఏంటి దీనికోసమే రుబ్బానా ఇలా అనిపించేసింది అనమాట. బయట ఫుడ్ తినకూడదు అని అనుకున్నాను అని అన్నాను కదండి ప్రీవియస్ వీడియోస్లో. ఇంకా ఇడ్లీలు ఇలాంటివి కూడా బయట ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఓపిక లేకపోయినా కానీ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ అయితే పెట్టేశాను ఫస్ట్. ఇడ్లీ పాత్ర మాది సీమండిది అనమాట. అంటే స్టీల్ది కూడా తీసుకున్నాను. జిఆర్టీలో డబ్బులు కడితే మనకి మంత్లీ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా వాళ్ళు, అందులో నేను స్టీల్ది ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఇది మారిస్తేనే కానీ అది ఓపెన్ చేయను అనమాట. అలాంటి బిహేవియర్ నాది. ఇది మార్చాలి త్వరలో. నిన్న నా ఊర్మేట్ వచ్చాడనమాట, అంటే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, మా ఊరే వాళ్ళది కూడా. తను వచ్చినప్పుడే ఏదో మేము ముసలోళ్ళం అయినట్టు ఫార్మాలిటీ కోసం ఇవన్నీ తీసుకొని వచ్చాడనమాట. ఈ కూడా రిలేట్ అయిపోయాను నేను. నాకు బాగాలేదు కదా ఏంటి ఇలా తెచ్చినందుకే నాకు ఒంట్లో బాగాలేదని నేను దీనికి కూడా రిలేట్ అయిపోయాను అనమాట. ఏంటో ఒక్కొక్కసారి అలా ఆలోచిస్తూ ఉంటాను, కానీ దేవుడి దయ వల్ల తగ్గిపోయిందిలేండి. నాకు హెల్త్ ఏమన్నా అయితే కొంచెం భయం అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. అది తగ్గేంత వరకు ఏమైంది ఏంటి ఇలాంటివన్నీ ఎక్కువగా ఆలోచించేసుకుంటూ ఉంటాను. దానివల్ల కొంచెం హెల్త్ ఖరాబ్ అవుతుంది అని తిడుతూ ఉంటారు అందరూ. కానీ ఏంటో నాకు అలా ఆలోచించుకుంటాం అలవాటు అయిపోయింది అనమాట. మా అమ్మ కూడా హెల్త్ ప్రాబ్లం వల్లే చనిపోయింది, అదొక భయం నాకు. క్యాన్సర్ అనమాట తనకి. ఆ భయంతో నేను ఏం చేశానో తెలుసా, హార్ట్ అండ్ క్యాన్సర్ పాలసీ తీసుకున్నాను అనమాట. ఎన్ని డబ్బులు అవుతున్నాయి ఈ రోజుల్లో మనకి ఏమన్నా అయితే.
మనలో మనమాట, మీరు పాలసీ తీసుకున్నారా అండి? Health policy. ఈ రోజుల్లో హెల్త్ పాలసీ చాలా ఇంపార్టెంట్ అండి నా ఉద్దేశం ప్రకారం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి హెల్త్ పాలసీ ఉండాలి. ఫీవర్ వచ్చిందని హాస్పిటల్లో అడ్మిట్ అయినా కానీ లక్షలు లక్షలు అయిపోతున్నాయి కదా, అందుకని అడుగుతున్నానండి. ఒకవేళ మీరు హెల్త్ పాలసీస్ తీసుకోలేదు అని అంటే తప్పకుండా హెల్త్ పాలసీ అనేది ఒకసారి ఆలోచించుకొని ప్లాన్ చేసుకొని తీసుకోండి. ఫీమేల్స్ ఎక్కువ చూస్తున్నారండి నా వీడియోస్. మీ హస్బెండ్స్తో చెప్పండి హెల్త్ పాలసీ అంట ఏంటో చూడు అని చెప్పి. చాలామంది వర్క్ చేస్తూ ఉంటే కంపెనీస్, కార్పొరేట్ కంపెనీస్ హెల్త్ పాలసీలు ఇస్తాయన్నమాట. కొంతమందికి ఇవ్వవు. ఒకవేళ ఇచ్చినా కానీ సమ్ ఇన్సూర్స్ తక్కువ ఉంటాయి. ఇలాంటివన్నీ ఆలోచించుకుని పాలసీలు తీసుకోండి. నా సజెషన్ మట్టికే ఇది, ఫోర్స్ అయితే ఏం కాదు, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. నాకుంది, మీకుందా లేదా అని అడుగుతున్నాను అంతే. చట్నీ అయితే చేసేసానండి. ఇందులో రకరకాల ఆకుకూరలన్నీ వేసాను అనమాట ఈసారి. కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ పుదీనా వేసాను. పుదీనా వేస్తే ఎలా ఉంటుందా అని అనుకున్నాను కానీ కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. మామూలుగా అయితే అలాంటివి మనం తినం కదా, నేనైతే అసలు తిన్ను. సో అందుకనే ఇందులో కలిపేసి వేసేస్తే పక్కకు పెట్టేయడానికి కూడా ఉండదు కదా అని చెప్పి ఇంకా ఇందులో కలిపేసి వేయించేసాను అనమాట అన్నీ. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత గ్యాస్ తుడుస్తున్నాను. ఏదైనా ఏది వచ్చినా రాకపోయినా, మనకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఇలాంటివన్నీ పెండింగ్ పెట్టాము అని అంటే నెక్స్ట్ డేకి పైలప్ అయిపోయి చాలా భయంకరంగా అయిపోతుంది కదా. మోరోవర్ ఆంటీ కూడా వచ్చింది కదా, ఎందుకు ఇవన్నీ నెగ్లెక్ట్ చేయడము అని చెప్పి ఇంక ఇవన్నీ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి బయట కూడా తినాలి అని అనుకుంటలేదు అని చెప్పి. ఈ మధ్య నిన్నే అడిగాడు, అక్క నువ్వు వాకింగ్కి వెళ్ళట్లేదా, యోగాకి వెళ్ళట్లేదా అని అడిగాడు వరుణ్. ఏ లావైపోయానా అని అడిగితే కొంచెం లావైపోయా అక్క అని అన్నాడు. అసలు నిజం చెప్పాలంటే సోమవారం నుంచి వాకింగ్కి వెళ్దామని అనుకున్నానండి. కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యేసరికి మంగళవారం రోజున కూడా వెళ్ళలేదు. కొంచెం నీరసం తగ్గిన తర్వాత వెళ్దామని అనుకుంటున్నా. కాళ్ళు లాగుతూ నడుము లాగుతూ సడన్గా వచ్చేసింది అనమాట. ఇలాగే ఏంటో తెలియట్లేదు. ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ అంతే కదా. అంటే నేను ఏదో ఫిఫ్టీస్లో ఉన్నానని అనుకోండి, నేను కొంచెం ఫార్టీస్ వరకు ఇంకా రాలేదు దేవుడి దయ వల్ల. అయినా కానీ హెల్త్ ఇలాగ కొంచెం కొంచెం అంటే నాంపల్లి ఎగ్జిబిషన్లో నడిసానని చెప్పేసి అన్నాను కదా, అప్పటి నుంచి కొంచెం నడుము నొప్పి అయితే బాగా ఉంది. ఏదన్నా కొంచెం ఎక్కువ పని చేసినా సేమ్ నాంపల్లి ఎగ్జిబిషన్ టైంలో ఎలాంటి నొప్పి అయితే వచ్చిందో అలాంటి నొప్పి వస్తుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండాలి బాబోయ్ అని అనుకుంటాను. ఎక్కువసేపు పడుకుంటాను కూర్చోకుండా. ఆఫీస్లో అయితే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చుండమే కదా, ఇంక ఇంటికి వచ్చాక మంచం మీద పడుకుంటమే అనమాట. సో అలా చేస్తానండి.
ఇంకా అంతా గ్యాస్ గట్టు తుడిసేసిన తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గు పెడుతున్నాను. ఈ తులసమ్మ ఇక్కడ మంచిగా సెట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ముగ్గు గట్ట వేసుకోవడానికి కూడా బాగుంది. కాకపోతే ఇక్కడ ఈ ఇక్కడ బల్లలు వేసాను కదా, అంటే గ్రానైట్ రాళ్ళు వేసాను కదా, ఇది కట్ అయి ఉంది కదండి. యాక్చువల్గా ఇది ఇలాగే ఉంది, అన్నిటికీ ఇలాగే ఉందన్నమాట. ఇక్కడ ఒక్కటే కొంచెం ముగ్గు పెడతాను, కొంచెం బాగాలేదు, కానీ మిగతాదంతా సెట్ అయిపోయింది అని అనిపించింది అనమాట నాకు. ఇప్పుడైతే ఇంటిని ఆదివారం నాడు ఎలా డెకర్ చేశాను అనేది చూపిస్తాను. యాక్చువల్గా ఆదివారం ఒక వీడియో అప్లోడ్ చేయాలని చెప్పాను కదండి సాయంత్రము, అది చేయలేకపోయాను, ఓపిక లేదు ఇంకా నాకు తీయడానికి. మోరోవర్ నా ఫ్రెండ్ ఒకడు వచ్చాడని చెప్పాను కదా, ఇంకా అందుకని తీయలేదన్నమాట. బేసిక్గా ఇండ్లు చాలా బాగుందని చెప్పాడు తను కూడా వచ్చి. ఎన్ని ఇయర్స్ అయ్యింది అని అడిగాడు. ఎయిట్ ఇయర్స్ అయింది కొని అని చెప్పాను. ఇంకా కొత్త దానిలాగా బాగానే మెయింటైన్ చేస్తున్నావే అని అన్నాడు అనమాట. Thank you thank you అన్నాను అనమాట నేను. వాళ్ళు కూడా ఇక్కడ కొంపల్లిలో కనోపి ఉంది కదా, అక్కడ ఉంటారనమాట. అక్కడికి వచ్చి అందరం కలిసి ఉందాము అని చెప్తున్నాడు. అక్కడ నీకు దండం అయ్యా, ఇప్పుడు నా ఆఫీస్కి ఇక్కడి నుంచి వెళ్ళాలంటేనే నాకు నడుము లాగుతుంది, ఇంకా అడవిలో నుంచి రావాలంటే నాకు ఇంకా మామూలుగా ఉండదు, పని చేయను ఇంకా అసలు నేను అని చెప్పాను అనమాట. చాలా దూరం అవుతుంది కదా ఆఫీస్కి వెళ్ళాలంటే, అలాంటివన్నీ చూసుకొని ఇల్లులు కొనుక్కోవాలి, రెంట్కి ఉండాలి అని నా ఫీలింగ్ అనమాట. ఇంకో నిన్న అయితే ఆదివారం నాడు ఫ్రెష్ పూలన్నీ వేసేసానండి ఉర్లీస్లో. యాక్చువల్గా తను రా వస్తానని చెప్పలేదు నాకు, గూగుల్ మ్యాప్ పెట్టు అనేసి అన్నాడు. ఇంకా గమ్మున గమ్ముని పనులన్నీ చేస్తాను అనమాట. ఆదివారం కూడా చాలాసేపు పడుకున్నాను. సో ఇంక అప్పటికప్పుడు లెగిసి గమ్మున గమ్ముని అన్నీ వేసాను అనమాట. నాకు బేసిక్గా ఇలా ఉంటే ఇల్లు చాలా ఇష్టము, మంచిగా అనిపిస్తుంది కదండి మనకి, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఇలాంటి ఈ శుభ్రంగా ఉంటే కొంచెం నెగిటివిటీ పోయి మనకి పాజిటివిటీ అనేది వస్తుంది అని నా ఫీలింగ్. ఏదైనా అంతే కదండి, ఎక్కడ నీట్గా లేకపోయినా కానీ నాకు మనసంతా అక్కడే పీకుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలాగ పా నీట్గా ఉందనుకోండి, మనకి ఇంకా ఆ టెన్షన్ ఏమి ఉండకుండా ఉంటుంది. మనం హెల్త్ మీద కానీ ఇంకా వేరే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసుకోవచ్చు అని నా ఒపీనియన్ అనమాట. చాలా మంచిగా అనిపించింది ఇలా ఉంటే. ఇది సోమవారం నాడండి షూట్ చేసింది. కొంచెం తగ్గింది అని అనిపించింది, కానీ మళ్ళీ కళ్ళు మూసుకుంటుంటే ఆవిర్లు, నోట్లో నుంచి ఆవిర్లు. ఇంకా మళ్ళీ ఒకసారి ఆవిరి పట్టుకుందాము. యాక్చువల్గా ఆవిరి కూడా పట్టుకుంటున్నాను అనమాట. కరోనా టైంలో ఆవిరి పట్టేది స్టీమ్ తీసుకున్నాను అనమాట. అది ఇప్పుడు బాగా పనిచేస్తుంది. ఇది చాలా చల్లగా ఉందండి, ఓపిక లేక మంచం మీద కూర్చున్నాను అనమాట.
చాలా చల్లగా ఉంది ఈ కిటికీ, బాల్కనీ డోర్స్ ఓపెన్ ఉన్నాయి అంతే అన్నమాట. ఇంకా ఆవిరి పట్టుకుందాము. ఆఫీస్కి పదకొండింటికి వెళ్ళాను అనమాట, లేట్ వస్తానని చెప్పాను. సో ఆవిరి పట్టుకుందామని ఆవిరి పడుతున్నాను. ఇందులో యాపకాయ సూప్ అంటారు కదండి, అలాంటిది ఒకటి వేసాను అనమాట. అది అమృతాంజనం లాగా వాసన వస్తుంది, కొంచెం మంచిగా ఉంది. అది వేసుకుని పట్టుకుని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.